ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
చిన్నపిల్లలకు కొత్తగా వైరస్ వస్తుంది జాగ్రత్త. Doctor LR Reddy. Indian Medical Association IMA Tirupati జిల్లా అధ్యక్షుడు ఎలక్ట్ ఏఆర్ రెడ్డి గారు హెచ్ఎంపిఏ కొత్త వైరస్పై తిరుపతిలో శ్వేత మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అధినేత డాక్టర్ ఎల్ఆర్ రెడ్డి గారు దేశంలోనే హెచ్ఎంపివి వైరస్ కేసుల గురించి వెలుగు చూడడంతో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ పూర్తి అప్రమత్తంగా ఉండాలని, అవసరమైన ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని, రాష్ట్రంలో హెచ్ఎంపిఏ కేసులు ఇప్పటివరకు ఒకటి కూడా నమోదు కాలేదని డాక్టర్ ఏఆర్ రెడ్డి గారు తెలియజేశారు. రాష్ట్రంలో కొత్తగా వచ్చి వెళ్లే వారిపై దృష్టి పెట్టాలని, ఎక్కడ అనుమానం ఉన్నా పూర్తిస్థాయి పరీక్షలు చేయించుకోవాలని ఆయన ఒక ప్రకటనలో తెలియజేశారు.
స్లోగా పికప్ అవుతుంది.
ఓకే.
ఈ 2 డేస్‌గా పాప ఎక్కువ నిద్రపోతానే ఉంది, టయర్డ్‌గానే ఉంది. ఏది తినేది కూడా లేదు.
లేదు, ఆ మందులు పోసేది భయపడిపోతారు, ఫుడ్ కూడా తీసుకుంటారు, నీళ్ళు తాగట్లేదు.
హాయ్.
లేదు లేదు లేదు.
ఫుడ్ కూడా తీసుకునేది లేదు.
ఓకే, రాయిస్తాను.
ఏమన్నా
ఏం ప్రాబ్లం, లైట్గా లంగ్లో ఇన్ఫెక్షన్ ఉంది.
ఓకే. ఫీవర్ ఏమంత
అదే నిమోనియా టైప్ అంటారు.
నిమ్మంటారు అదే సార్.
అదే అంటే మామూలుగా జలుబు దగ్గు ఉండేటంటే జనరల్ నిమ్ము, జ్వరంతో ఉంటే అది ఇన్ఫెక్షన్ నిమోనియా అంటారు.
మోస్ట్‌లీ క్లైమేట్ వల్ల అంటున్నారు. ఓకే. సో, ఇది క్లైమేట్ వలన బై బర్త్ నుంచే.
వాళ్ళ అమ్మకు కూడా ఉంది నిమ్మ ఆల్రెడీ.
ఈ జీన్స్ అంటారు, వాళ్ళ బాడీ అలాంటిదని. నమస్తే, నేను డాక్టర్ ఏఆర్ రెడ్డి, చిన్నపిల్లల వైద్య నిపుణులు, శ్వేత మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, తిరుపతి. ఈరోజు ముఖ్యంగా మీకు ఇంటర్వ్యూ ఇవ్వడానికి కారణము, అందరూ అలర్ట్ అయి ఉంటారు, కొత్త వైరస్ ఏదో ఒకటి ప్రవేశించింది అని చెప్పి దేశమంతా రాష్ట్రాలన్నీ కూడా ఒక రకమైన వణుకు మొదలైంది. మీడియా ద్వారా అయితేమి, మన పేపర్ల ద్వారా అయితేమి, సెల్ ఫోన్ ద్వారా అందరూ కూడా న్యూస్ చూసేసి, నేను ఈరోజు చాలా ఫోన్ కాల్స్ కూడా రిసీవ్ చేసుకున్నాను మా పేషెంట్ దగ్గర నుంచి, తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి. ఏంటి సార్ అదేదో కొత్త వైరస్ అనేది. యాక్చువల్గా ఎనీ వైరస్ అది ఏ వైరస్ అయినా కూడా కామన్ సిమ్టమ్సే ఉంటాయి. జలుబు, దగ్గు, జ్వరాలు, ఒళ్ళు నొప్పులు అలా. ప్లస్ అది కొంచెం ఎక్కువైతే మనకి నిమోనియా. నిమోనియా అంటే ఊపిరితిత్తులకి నెమ్ము రావడం అంట. ఈ వైరస్లో కొంచెం నిమోనియా ఎక్కువ వచ్చేదానికి ఆస్కారం ఉంది. అంటే ఒక్కొక్క వైరస్కి ఒక్కొక్క భాగానికి అఫెక్షన్ ఉంటుంది. ఇప్పుడు మనం కళ్ళకాలంటే ఆ వైరస్ కండ్లకి, గౌదలమ్మ అంటే ఆ వైరస్ గౌదలమ్మకి అలా అఫెక్ట్ అయితే ఈ వైరస్ ఎక్కువగా లంగ్స్కి పాకి నిమోనియా వచ్చేదానికి కారణం ఉంది. దీన్ని హెచ్ఎంపివి వైరస్ అంటారు. హెచ్ఎంపివి హ్యూమన్ మెటా న్యూమో వైరస్ అనేది ఇది ఒక కొత్త వైరస్. అంటే రీసెంట్గా చైనాలో కనుక్కున్నారు. మన భారతదేశంలో కర్ణాటక ఇంకా కొన్ని ప్రాంతాల్లో కేసులు ట్రేస్ అయినాయి. ఇంకా పూర్తిగా దీని గురించి డాక్టర్లకు కానీ అందరికీ ఒక అవగాహన లేదు, ఏంటి ఇది అనేది. సో ఇంకా 1 or 2 డేస్లో దీనికి సంబంధించిన పరీక్షలు అయితేమి, వైద్యము అలాంటివన్నీ కూడా ఇంకా మీ ముందుకు వస్తాయి. అన్నీ నేను వివరంగా తెలియజేస్తాను. ప్రస్తుతానికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, అన్నెసరిగా ఎవరితో అంటే వాళ్ళతో క్లోజ్గా ఉండకుండా, షేక్ హ్యాండ్స్ అట్లాంటి ఇవ్వకుండా, వాళ్ళ దగ్గరగా మాట్లాడకుండా ఉండడం మంచిది. వీలైతే మాస్క్ వేసుకుంటే ఇంకా చాలా మంచిది. బయట ఎక్కడైనా తిరిగి వచ్చినప్పుడు హ్యాండ్ వాష్ చేసుకొని పిల్లల్ని ఎత్తుకోవడము, ముద్దాడడం మంచిది. ఎందుకంటే ఈ వైరస్ ఇప్పటికున్న లక్షణాలను బట్టి చిన్నపిల్లలకి ఎక్కువగా వస్తుంది అనేది మనకి తెలుస్తుంది. కరోనా వైరస్ అలాంటివన్నీ కూడా మనం అప్పుడు భయపడ్డాం, కానీ పిల్లలకి ఎలాంటి ప్రభావం లేదు. కానీ ఈ వైరస్ ప్రస్తుతానికి మాత్రం పిల్లలకి ఎక్కువ ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా చిన్నపిల్లల విషయంలో తగు జాగ్రత్తలు తీసుకొని హ్యాండ్ హైజీన్ కానీ, మాస్కు, అన్నెసరీ విజిట్స్, పెళ్ళిళ్ళకి బయట తిరగకుండా చూసుకుంటే మంచిది. ఇది మీ ముందు జాగ్రత్త కోసం మీకు అందరికీ తెలియజేయడం.
అంటే ఆ వైరస్ అటాక్ అయింది అని చెప్పి మనం ట్రేస్ అవుట్ చేసుకోవడం అంటే మనకు ఆ సిమ్టమ్స్ ఏమైనా మీకు కొంచెం ఏమైనా ఐడియా ఉందా సార్?
అవును, అన్ని వైరస్ జ్వరాలాగానే ఇది కూడా మొదలవుతుంది. కాకుండా త్వరగా 1-2 రోజుల్లోనే నిమోనియా అంటే ఊపిరితిత్తులకు సంబంధించి సీరియస్ అయ్యేదానికి దీంట్లో అవకాశం ఉంటుంది. సార్ నిన్నే జ్వరము, ఈరోజు బాబు ఆయాసపడుతున్నాడు సార్ అనే లక్షణాలు దీంట్లో ఉంటాయి. దాన్ని జాగ్రత్తగా డాక్టర్ గమనించి గుర్తించి పరీక్ష పంపించగలిగితే ముందుగానే దీన్ని ట్రీట్మెంట్ ఇచ్చి ఎలాంటి ప్రమాదం లేకుండా మనం కాపాడుకోవచ్చు. కాబట్టి ప్రజలు జలుబు, దగ్గు, జ్వరాలు ఉండి ఆయాసపడుతుండి కొంత ర్యాపిడ్గా ఇంప్రూవ్ అవుతుంది అనుకుంటే ఇమీడియట్గా వచ్చి కానీ డాక్టర్ని కానీ కలిస్తే మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది అనేది మా అడ్వైస్.
అంటే తల్లిదండ్రులు ఇప్పుడు అది మనకు రాకూడదు అనే మూమెంట్కి అంటే తల్లిదండ్రులకు మీరు ఏమి సజెస్ట్ చేయాలి?
అది చెప్పాను కదా, ఏ పర్సనల్ హైజీన్ అంటారు, హ్యాండ్ వాష్ ఒకటి మెయింటైన్ చేయడం, బయట ఎక్కడంటే అక్కడ అన్నెసరిగా పార్కుల్లో, పెళ్ళిళ్ళు, యాక్టివిటీ అనే కార్యక్రమాల్లోకి ఇన్వాల్వ్ కాకుండా చూసుకోవడము, తర్వాత పిల్లల్ని దగ్గరగా బాగలేని పిల్లలతో కలవకుండా చూసుకొని ముద్దులు అట్టాటి తక్కువగా పెట్టుకుంటూ కొంచెం కేర్ ఇవ్వడం కానీ చేసుకున్నారంటే మీకు ఎలాంటి ప్రాబ్లం రాదు. ఓకే.